నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీస్ అనుకుంటాను.
అవును,
దీని అంతా ఆర్గనైజ్ చేసి ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మీకు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు ఒకళ్ళ పిల్లలు అంటే రేపు ఉదయం మా పిల్లలకి వాళ్ళు కూడా చాలా సేవ చేసే కార్యక్రమం వాళ్ళకి దక్కాలన్నమాట. మాకు చదువుకునే ఇది పోయింది. సో వాళ్ళు ప్రోత్సహిస్తే మనం ముందుకు వెళ్తున్నాం ఇప్పుడు. సో మా సహకారాలు ఎప్పుడు కూడా చదువుకునే పిల్లలకి, అందులో పేద పిల్లలకి అయితే మాత్రం 100కి 100% ఉంటాయి, అందులో నో డౌట్.
ఓకే సార్, ఓకే అండి, thank you. మిమ్మల్ని చూసానండి, వచ్చిన దగ్గర నుంచి అందరికీ సర్టిఫికేట్లు, షీల్డ్లు అన్నీ పేర్లు అవి చూసిస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా మీలా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని?
జై శ్రీమన్నారాయణ, జై గౌరీమాత. ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఆ గౌరీమాత మాకు సంకల్పం మా అదృష్టంగా భావిస్తూ ఇలాంటి సర్వీసులు చేయాలంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఓకే
నాకైతే సేవ చేసేందుకు ఆ గౌరీమాత ఆశీస్సులు మాకు ఉంటాయి. అలాగే మన బ్రదర్ అన్నట్టు మాకు ఎలాగైనా మా పెద్దలు ఆ రోజుల్లో ఆర్థిక పరిస్థితులు పెట్టి మమ్మల్ని చదివించలేకపోయారు. కానీ మన పిల్లలైనా చదవాలి, మనతో పాటు మనం ఇంకా వేరే పిల్లలు కూడా చదవాలి, మన గౌరజాతి భవిష్యత్తు ఇంకా బాగుండాలని, ఇంకా దినదిన అభివృద్ధి చెందుతూ ఉండాలని ఈ సేవ ఈరోజు చేసామంటే రేపు మన పిల్లలు కూడా మనోడు అన్నట్టు మన పిల్లలు కూడా మా తల్లిదండ్రులే చేశారు, మేమెందుకు చేయకపోవాలని కూడా చెయ్యాలని సంకల్పంతో ఉండాలని ఇంత చక్కటి కార్యక్రమానికి ఇంత బాగా వచ్చి అందరూ కూడా మన సుమారు చుట్టుపక్కల ఉత్తరాంధ్ర గ్రామాల నుంచి పల్లి గ్రామాలు ఎక్కువ, ఇక్కడ సిటీ గ్రామం అంటే చదువుకున్న పిల్లలు ఎక్కువ ఉంటారు అనుకుంటారు, కానీ కాకుండా పల్లి గ్రామంలోనే 90% అబవ్ 98, 99 మార్కులు వచ్చి అవార్డులు పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా పల్లి గ్రామాల నుంచి అవార్డులు పట్టుకుని వెళ్ళారు. అది సక్సెస్ఫుల్.
ఓకే అండి,
ఈరోజు మన గౌరజాతి అనేది ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మన కేంద్ర గౌరీ సేవా సంఘం మన పిల్లలు ఇంకా భవిష్యత్తు బాగుండాలని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై గౌరవ, thank you.
ఓకే అండి. అంటే గవరజాతని కాదు, గౌరీ సేవా సంఘం వాళ్ళు చేసేది ప్రపంచం అందరికీ ఇన్స్పైర్ అవ్వాలి, అది మన మెయిన్ మోటో.
అది మాత్రం వాస్తవం, అది మాత్రం వాస్తవం. ఇది మనల్ని చూసి ఇలాగే మన ప్రతి గ్రామంలో కూడా, ప్రతి సిటీలో కూడా, ప్రతి వార్డులో కూడా మన జాతి అనేది ఏంటంటే ఒక గౌరీ పరమేశ్వరుల పండుగ అవని నవరాత్రులు అత్యంత వైభవంగా చూస్తారు.
కాబట్టి మన గవరజాతి అనకుండా అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు.
పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కూడా ఏంటి మేము కూడా మీ కమిటీలో వచ్చి మేము సపోర్ట్ చేస్తాం, మేము సరదాగా మీ అందరితో ఉంటాం, మీ పూజలో మేము పాల్గొ. రేపు 29వ తారీఖు మన మంగళగౌరీదేవి పూజ ఉంది. మన సభ్యులు 100 మంది ఉంటే అవతల సభ్యులు కూడా ఇంకో 100 మంది వస్తున్నారు. అంటే మనల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు, వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వాలని మనం చేసే కార్యక్రమం వాళ్ళు కూడా మొత్తం ప్రపంచం అంతా ఏకమై ఒకటి అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ గౌరీమాత ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరు.
ఓకే అండి, thank you అండి.
జై Srimannarayana, thank you.
ఓకే అండి, thank you, thank you. నమస్తే అండి, మీ పిల్లలండి?
అవునండి.
షీల్డ్ చూపించమ్మా.
నువ్వు ఇటు
ఎందులో వచ్చిందండి బాబుకి?
బాబుకే వచ్చినాయి 3.
ఓకే ఓకే, అదే మూడు కూడా బాబుకి వచ్చాయి.
బాబుకే వచ్చినాయి అంటే 10.
ఓకే అండి, అయితే బాబుని అడుగుతానండి. నీ పేరేంటమ్మా?
సాయి చరణ్.
నీకు షీల్డ్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నావు, దేనికి వచ్చాయి, అసలు నువ్వేం చదువుతున్నావు, నీ వివరాలు చెప్పాలి.
ఇప్పుడు 11th చదువుతున్నా.
11th. Okay
ఇది పాలిసెట్కి, అది ఏపీఆర్జేసీకి వచ్చి
ఓకే. సో మరి ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
ఐఐటి అని.
ఐఐటి. నాన్నగారా, అమ్మగారు, చెల్లి?
చెల్లి.
సో మరి మీ నాన్న అమ్మ నీకు బాగా సపోర్ట్ చేస్తారు చదువులో. Very good. నీ పేరేంటమ్మా?
P
అన్నయ్య గిఫ్ట్ పట్టుకున్నావు కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నాకు వస్తుంది.
అన్నయ్యకి స్టేజ్ మీద గిఫ్ట్ ఇచ్చారు కదా, నువ్వు ఎలా ఫీల్ అయ్యావు? ఈ కార్యక్రమానికి వచ్చావు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
Sixth class, seventh.
6th class, 7thకి వచ్చావు. ఎలా ఫీల్ అయ్యావు? ఏమనిపించింది నీకు?
నెక్స్ట్ నేను కూడా ఇలా ప్రైజ్ తీసుకుందామని,
ప్రైజ్ తీసుకోవాలి, బాగా చదవాలి.
బాగా చదవాలి.
వెరీ గుడ్, బాగా ఇన్స్పైర్ అయ్యావు అయితే, గుడ్. సో మరి మీరు అమ్మ, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అబ్బాయికి 3 ప్రైజ్లు వచ్చినా రావాలి ముందుకి, సిగ్గుపడకూడదు, కమ్, గర్వంగా ఫీల్ అవ్వాలి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే అమ్మా, మరి మీ అబ్బాయికి చాలా ఫ్యూచర్లో ఏమో అవ్వాలనుకుంటున్నాడు, మీరు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఓకే, ధన్యవాదాలమ్మా, thank you. నీ పేరేంటమ్మా?
చదరం దివ్యశ్రీ.
ఎందుకు నీకు ఆ సర్టిఫికేట్ అవార్డు దేనికి ఇచ్చారు? ముగ్గులు బాగా వేస్తావనా?
10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినందుకు.
500 and very good, super.
88, 588.
మరి ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
ఇంజనీర్.
నీ అవార్డు స్టేజ్ మీద అందరి మధ్యలో తీసుకుని నువ్వు ఎలా ఫీల్ అయ్యావు? చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు.
ప్రౌడ్ ఫీల్ అయ్యా.
Okay, very good. నువ్వు అనుకున్నది సాధించాలని కోరుకుంటూ. మీరు వాళ్ళ ఫాదర్ అండి, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును, నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ పాప చిన్న పాప, 9th class చదువుతుంది.
చిన్న పాప 9th చదువుతుంది.
ఇప్పుడు తనని అడుగుతానండి తన అభిప్రాయం ఏంటి.
9th.
నీ పేరేంటమ్మా?
చదరం నిహారికశ్రీ.
9th standard. మరి అక్క షీల్డ్ సర్టిఫికేట్ నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
హ్యాపీగా.
హ్యాపీగా. ఇంక నీకేమనిపించింది?
నేను నాకు అలా తెచ్చుకోవాలను.
అలా తెచ్చుకోవాలనుకుంటున్నావు. సో నువ్వు కూడా బాగా చదవాలని, అదే ఇన్స్పిరేషన్ నువ్వు పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. అమ్మా నీ పేరేంటి?
Harshini Priya.
నీకు చేతిలో సర్టిఫికేట్స్ నాకు దేనికి ఇచ్చారు? వంట బాగా చేస్తావనా? మరి దేనికి ఇచ్చారమ్మా?
10th marks. 10th marks.
10th marks. Okay, ఎన్ని మార్క్స్ వచ్చాయి?
508.
Very good. మరి ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
Software engineer.
Software engineer అవ్వాలనుకుంటున్నావు. మరి మీ పాప సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటుంది, దానికి మీరు సపోర్ట్ చేస్తారండి? ఈ పాప వాళ్ళ ఫాదర్ అండి. ధన్యవాదాలు. అమ్మ నీ చేతిలో అవార్డు ఉంది కదా, నీకే వచ్చిందా?
అన్నీ
మీ అన్నయ్యకి వచ్చింది. సో మీ అన్నయ్య అవార్డు తీసుకున్నా నువ్వు ఎలా ఫీల్ అయ్యావు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నువ్వే క్లాస్ చదువుతున్నావు?
7th class.
7th. మరి నువ్వేంటి ఇన్స్పైర్, ఏమైనా ఇన్స్పిరేషన్ వచ్చిందా? ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చావు, అందరూ అవార్డ్స్ తీసుకున్నారు, how you feel?
next నేను కూడా ఇలాగే తీసుకోవాలని. నెక్స్ట్ సార్ నేను కూడా ఇలాగే తీసుకోవాలి.
Very good. So బాగా ఇన్స్పైర్ అయ్యావు. ఆవిడెవరు?
My mother.
Mummy బాగా సపోర్ట్ చేస్తారు మీరు చదువుకోవడానికి. మరి మీరు మమ్మీకి హెల్ప్ చేస్తారా పనిలో? పనిలో కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి, ఓకేనా? Very good, thank you. అమ్మ మీ వారి చేతిలో ఒక అవార్డు ఉంది, క్యాష్ ప్రైజ్ ఉంది, ఆయన బాగా వంటలు చేస్తారని వచ్చిందా ఏంటి?
మా అబ్బాయికి వచ్చింది.
మీ అబ్బాయికి వచ్చింది. దేనికండి?
ఐసెట్లో 24 ర్యాంక్ వచ్చింది.
24th rank. Very good. ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకున్నారు బాబుని?
ఏయూలో ఎంబీఏ చేస్తున్నాడు ఇప్పుడు
ఎంబీఏ చేస్తారు. మరి బాబు రాలేదమ్మా, మరి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకురావాలి కదా.
బాబురా. కొద్దిగా తనకి ఏంటంటే టైం దొరికిన ఏమైనా క్లాసులు వింటూ ఉంటాడు.
ఒక 10 మందికి ఇన్స్పైర్ అవుతారు కాబట్టి. మరి మీ బాబు ఏమనుకుంటున్నా చదివిస్తారు మీరు చివరి వరకు.
ఓకే అండి, అయితే ఆల్ the best. మీ బాబు బాగా చదవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
Thank you.
మీరందరూ కూడా కేంద్ర గౌరీ సంఘం ఏర్పాటు చేసినటువంటి ప్రతిభా పురస్కారాలకు ఉదయం నుంచి కూడా ఎంతో కష్టపడి వయసుతో సంబంధం లేకుండా కష్టపడుతున్నారు. మీరు ఎలా ఫీల్ అయ్యారో, మీరు ఏంటంటే మీరు వివరిస్తారా?
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్కి, విద్యార్థులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా నిర్వర్తించిన ప్రతి పేరెంట్స్కి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ బెస్ట్ మార్క్స్ వచ్చే వాళ్ళకి కూడా షీల్డ్ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పేద విద్యార్థులకు కూడా మనం నగదు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పేద విద్యార్థులు ఎవరైనా సంఘం వారు మనకి వాళ్ళు మా కేంద్ర గౌరీ సేవా సంఘంకి విచ్చేసి ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులుండి వాళ్ళు పేదరిక పరిస్థితిలో ఉండి బాగా చదువుకున్న వాళ్ళు ఉంటే సంఘం అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకి కూడా ఉన్నత విద్యని అందించడానికి దోహదపడుతుందని మరీ మరీ తెలియజేసుకుంటున్నాను.
రిఫర్ చేస్తే
ఇలా ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెరీ గుడ్ అండి, చాలా బాగుంది.
Thank you అండి. Thank you.
Thank you అండి. Thank you. మీరు చూస్తే చాలా పెద్ద అయినా మా తాతగారిలా ఉన్నారు. అయినా సరే ఉదయం నుంచి ఇంత లేటు వరకు అన్నం తినకుండా ఎంతో శ్రమించి కష్టపడ్డారు. మీరు ఎలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మా పిలుపు మేరకు ప్రతి గ్రామం నుండి వచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు సమర్పించుకుంటూ, మరి బహుమతి అదే విద్యార్థులు ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ డొనేషన్లు ఇచ్చి ప్రోత్సహించారు.
ఓకే, అది ఓకే. మీరు ఎలా హ్యాపీ, మీకేమనిపించింది ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు? మీరు ఏం ఫీల్ అవుతున్నారు?
మా సేవా కార్యక్రమం నాకు చాలా సంతృప్తిగా ఉంది.
ఓకే
మరి వీళ్ళందరూ వచ్చి మాకు చేయూతనిచ్చి వాళ్ళకి సేవ చేసే అదృష్టం కలిగింది. మా ద్వారా వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి మరిన్ని బహుమతులు తీసుకుంటారనేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
ఓకే అండి, మీకు సంతృప్తినిచ్చింది కదా, సంతృప్తిగా భోజనం చేయండి. డిస్టర్బ్ చేసిన దాన్ని మన్నించాలి. నమస్తే అండి గురువుగారు, ఉదయం నుంచి చాలా కష్టపడి ఈ సేవలో పాల్గొన్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఒక రెండు విషయాల్లో చెప్పాలి, రెండు మాటల్లో.
ఈ కేంద్ర గౌరీ సంఘం పెట్టిన దగ్గర నుండి ఈ ఉత్తమ విద్యార్థులకని బాగా చదువుకోవడానికి అట్టడుగున్నటువంటి మన కేంద్ర గౌరీ సంఘం మన గౌరీలు పైకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ కేంద్ర గౌరీ సంఘం ఒక ఉద్యమంగా దీన్ని దినదినాభివృద్ధి చెందుతూ విద్యార్థుల ప్రోత్సాహ కార్యక్రమంగా బహుమతులు ప్రదానం చేస్తూ, అలాగే కొంతమంది డోనర్ల వద్ద కూడా కలెక్షన్ చేసి అదేవిధంగా పేద విద్యార్థులకు వాళ్ళకి చదువు నిరుపేదలైన విద్యార్థులకు ఫ్రీగా విద్యా విధానం చెప్పేటట్టు ఇవన్నీ చేయడం కోసం మేము ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాం.
భోజనం చేయండి మీరు, పర్వాలేదు. Thank you అండి, thank you very much. మీరు ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో మీరు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.